Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. ఎఎల్.పురం హైస్కూల్లో ఘనంగా సంక్రాంతి సంబరాలు. అనకాపల్లిజిల్లా గొలుగొండమండలం ఎఎల్.పురం హైస్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. ధనుర్మాసంలో పల్లె ప్రజలు ఆనందోత్సాహాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ సంక్రాంతి అని, అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటామని, భోగి రోజున తెల్లవారుజామున భోగి మంటల ద్వారా మన కష్టనష్టాలన్నీ తొలగిపోతాయని, సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడం ద్వారా వచ్చే సంక్రాంతి రోజున మన ఇంటికొచ్చే మొదటి పంటలోని నూతన ధాన్యము ద్వారా వచ్చిన పంటతో వంటలు చేసి పరమాన్నమును భగవంతునికి పూర్వీకులకి సమర్పించడం ద్వారా కలకాలము మనల్ని సుఖ సంతోషాలతో ఉండేటట్లు ఆశీర్వదిస్తారని ఒక నమ్మకం. ఈ నెలలో సంక్రాంతి ఉత్సవాలు మూడవ రోజు కనుమతో ముగుస్తాయని, ఆ రోజున వ్యవసాయంలో తమకు ఎంతో చేదోడు వాదోడుగా ఉన్న పశువులను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించడం వల్ల ప్రతి ఇంటిలోనూ సంపద వృద్ధి చెందుతుందని, భోగి భాగ్యాల భోగిని సంబరాల సంక్రాంతిని కనుమను కనుల పండుగగా మీరందరూ ఆనందంతో ఉత్సాహంతో ఉల్లాసంతో జరుపుకుని నిత్య నూతన సంతోషంతో ఎల్లప్పుడూ ఉండాలని టీచర్స్ పిల్లలకు సంక్రాంతి పండుగ గురించి తెలియపరిచారు. పిల్లలచే చక్కని ముగ్గులను వేసి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, విద్యార్థులు, చిన్నారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.